sericulture సాగులో సిద్దిపేట జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుంది. రాష్ట్రం ఏర్పడకముందు Telangana లో కేవలం 30 ఎకరాల నుంచి 50 ఎకరాల్లో మాత్రమే సాగు చేసేవారు. ప్రస్తుతం రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రంలో 1127 ఎకరాల్లో మల్బరీ సాగు జరుగుతోంది. పట్టుపురుగుల్ని పెంచుతూ తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందుతున్నారు. మిగిలిన పంటలకు భిన్నంగా మల్బరీ సాగు ఉండడం రైతులకు కలిసొస్తోంది. ప్రకృతి విపత్తుల్ని తట్టుకుని ఈ పంట నిలుస్తుంది. మొక్క దశలో 1-2 తడుల నీరు అందిస్తే సరిపోతుంది. ప్రతి 2 వారాలకు ఈ మొక్కల్ని కత్తిరించి పట్టుపురుగులకు ఆహారంగా వేస్తున్నారు. పట్టుపురుగులు ఎదిగి మంచి దిగుబడిని అందిస్తున్నట్లు రైతులు చెబుతున్నారు.
ముందు నేను ప్రైవేట్ జాబ్ పనిచేసేవాడిని. 3 years అవుతుంది అది మానేసైనా. ఎందుకంటే నాకు ఈ అందులో సాలరీ కొన్ని అవకతవకలు ఉండేసి అది కరోనా టైంలో మనకు ప్రాసెస్ అనేది నడవలే. నాకు ఇంత ల్యాండ్ ఉంది, నేను గ్రేప్స్ కానీ యాపిల్ కానీ అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కానీ ఏమైనా పెడదామని ఆలోచనతోటి నేను యూట్యూబ్లో సెర్చ్ చేయగా ఈ సెరికల్చర్ పట్టు పురుగుల దాని గురించి తెలిసింది. తెలిసినప్పుడు ఇది ఏదో బాగుందని చెప్పేసి అప్పుడే తెలుసుకోవడం జరిగింది 2020లో. అయితే అప్పుడు ఏమైందంటే అప్పుడు దాదాపు రేట్లు కూడా బాగానే ఉండే, 400 500 దాకా ఉంది. ఇదేదో బాగానే ఉంది కదా అని చెప్పేసి వచ్చి ఈ 2021 జనవరి 30 తారీఖు నాడు నేను సెట్ స్టార్ట్ చేసిన. సంవత్సరానికి మినిమం 10 పంటలు తీస్తున్నా.
నేను గతంలో జేసీబీ నడిపేవాడిని. అయితే అది నాకు ఫీల్డ్ నచ్చక అది వదిలేసి ఈ సెరికల్చర్ ఫీల్డ్లోకి వచ్చాను. దీనికి రావడానికి కారణం ఏంటంటే, మెయిన్ బయట ఎక్కడికి పోయినా ప్రైవేట్ జాబ్స్ అయినా కూడా అంత పెద్దగా ఇన్కమ్ ఏం ఉండదు. వస్తే 10,000 15,000 అంతకంటే ఎక్కువ ఉండదు. సో మనకు ల్యాండ్ ఉంది, దానివల్ల నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన, దానికి అధికారులను కూడా అడిగి తెలుసుకున్నా, తోటి రైతులను తెలుసుకున్నా, వచ్చేసిన. వచ్చి తర్వాత షెడ్ స్టార్ట్ చేసిన. మొన్న రీసెంట్గా డిసెంబర్లో స్టార్ట్ చేసి లాస్ట్ స్టేజ్లో నేత్రికలు కప్పేసి, కప్పిన తర్వాత అవి స్పిన్నింగ్ అవుతాయి అన్నట్టు. పట్టు పురుగులు దారం స్పిన్ అవుతుంది. దాన్ని తీసుకుపోయి తిరుమలగిరి కానీ జనగాం మార్కెట్లో కానీ అమ్ముకొని వస్తాం.
అది ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ అయిపోయింది. ఓయూ క్యాంపస్ సీట్ కొట్టాను. డైరీ ఫామ్ పెట్టుకుంటుంటాం ఫస్ట్లో. డైరీ ఫామ్ తర్వాత అది రన్ అవుతూ ఉండగా సెరికల్చర్కి వచ్చేసి సెరికల్చర్ రన్ చేస్తున్నాం ప్రజెంట్. దీంట్లో వచ్చేసి మంత్లీ వచ్చేసి 80 నుంచి 1 lakh మధ్యలో ఉంటుంది. ఒక 20-25 thousand వరకు ఖర్చు ఉంటుంది.
ఏటికేడు రాష్ట్రంలో పట్టు రైతులు పెరుగుతున్నారు. సాధారణ పంటల్లో నష్టభయం ఉండడంతో మల్బరీ వైపు అడుగులు వేస్తున్నారు. షెడ్లు వేసుకోవడానికి పురుగుల కొనుగోళ్లకు కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇస్తోంది. ప్రతి 21 రోజులకు ఒకసారి పంట చేతికొస్తుంది. నెల నెలా జీతం మాదిరిగానే పంట దిగుబడొస్తుంది. 20,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కేవలం పట్టుపురుగుల కొనుగోళ్లకు మాత్రమే ఖర్చవుతుంది.
Telangana లో మల్బరీ సాగు అనేది రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బైవోల్టిన్ పంట, రెండవది దసలి పట్టు. దీని వ్యవస్థ మొత్తము నెల రోజులు. నెల రోజుల్లో దీనికి పని ఉండేది 4 నిద్రావస్థలు అంటే 4 రోజులు హాలిడేస్ పోతుంది. ఇక గూడు అల్లుకోవడానికి 5 డేస్, అంటే మొత్తం టోటల్లో 9 డేస్ పోతే మనకు 21 డేస్ వర్కింగ్ చేస్తాం. 21 డేస్లో ఒక రైతుకు మంచి ఆదాయం వస్తుంది. ఒక ఎకరాకి దాదాపు రెండవ సంవత్సరం నుంచి 50,000 నుంచి 1,00,000 రూపాయల ఆదాయం తీసుకుంటారు మన దగ్గర రైతులు ఇప్పుడు.
సంప్రదాయ పంటలు కాకుండా విభిన్న పద్ధతుల్లో ప్రయత్నిస్తే లాభాలు గడించొచ్చని మల్బరీ రైతులు నిరూపిస్తున్నారు.